సాతాను బోధలో నైనా రక్షణ ఉంది కానీ మన దైవజనుల బోధలో రక్షణ లేకుండా కనుమరుగైపోతుంది. సాతాను దయ్యాలు, అపవిత్రాత్మలు వాటి బోధలో సత్యం బయలుపడుతుంది కానీ, సత్యాన్ని బోధిస్తున్నాయి కానీ దైవజనుల బోధలో నిత్యజీవం లేకుండా పోతుంది. దైవజనుల బోధలో నిత్యజీవం లేకుండా పోతుంది. ఒక దైవజనుడు మాట్లాడుతున్నాడు ఆదికాండం 3వ అధ్యాయం 1వ వచనంలో. తీయండి ఒకసారి ఆ మాటను మనం చదువుకుందాం. ఆదికాండము 3వ అధ్యాయం 1వ వచనం. దేవుడైన యెహోవా చేసిన సమస్త భూజంతువులలో సర్పము యుక్తిగలదై ఉండెను. సర్పము ఆ స్త్రీతో, ఇది నిజమా? ఈ తోట చెట్లలో దేని ఫలములనైనను మీరు తినకూడదని దేవుడు చెప్పెనా, దేవుడు చెప్పెనా అని అడిగెను. ఎవరు ఎవరిని అడుగుతున్నారు? సాతాను, అపవాది. సాతాను స్త్రీతో మాట్లాడుతుంది. అపవాది అంటే ఎవరు? సాతాను. సాతాను ఇక్కడ వాడిన పదం ఏంటో తెలుసా? ఒక దైవజనుడు అంటున్న మాటని నేను మీకు గుర్తు చేస్తున్నా. మీరు ఈ తోట చెట్లలో దేని ఫలములనైనను మీరు తినకూడదని దేవుడు చెప్పెనా, దేవుడు చెప్పెనా? సాతాను ఏమంటుంది? దేవుడు చెప్పెనా? సాతాను కంట త్రిత్వం తెలుసంట. సాతానుకు త్రిత్వం తెలుసు. సాతానుకు యేసుక్రీస్తు ప్రభు త్రిత్వంలో ఉన్నటువంటి ఒక వ్యక్తి అని త్రిత్వం గురించి సాతానుకు తెలుసు అని ఒక దైవజనుడు మాట్లాడుతున్నాడు ఈ వచనం బట్టి. ఈ వచనంలో సాతాను ఏం వాడిందంట? హీబ్రూ భాషలో ఎలోహిం వాడిందంట. హీబ్రూ భాషలో సాతాను దేవుడు చెప్పేనా, దేవుడు చెప్పేనా, దేవుడు అన్న పదం కాడ సాతాను ఏం వాడిందంట? ఎలోహిం. హీబ్రూలో ఎలోహిం అన్న పదం వాడిందంట. అంటే ఎలోహిం పదం అంటే ఎవరున్నారు అక్కడ? ముగ్గురు ఉన్నారు. ఆ ముగ్గురు ఎవరు? యెహోవా దేవుడు, యేసుక్రీస్తు, పరిశుద్ధాత్ముడు. ఈ ముగ్గురు ఎలోహిం అన్న పదములో ఉన్నారు. ఎలోహిం అన్న పదం సాతాను వాడుతున్నాడు ఇక్కడ.
త్రిత్వం సాతాను కూడా నమ్ముతుంది, సాతాను కూడా విశ్వసిస్తుంది, సాతాను కూడా త్రిత్వం తెలుసు, ఈ మనుషులకు తెలవదయా అని అంటున్నాడు ఒక బోధకుడు. సాతాను ఇక్కడ ఎలోహిం అన్న పదం వాడింది కాబట్టి సాతానుకి ఏం తెలుసు? త్రిత్వం తెలుసు. కరెక్టే. సాతాను ఎలోహిం అన్న పదం ఇక్కడ వాడింది, బహువచన పదం వాడింది. కానీ సాతానుకు ఈ పదంలో ఉన్న యేసుక్రీస్తు ఎవరో తెలుసా? ఇక్కడ ఎలోహిం అన్న పదం వాడిన సాతానే ఇంకొక చోట ఏమని మాట్లాడుతుందో తెలుసా? మత్తయి సువార్త 4వ అధ్యాయంలో యేసుక్రీస్తు ప్రభువారు ఇక్కడ బాప్తీసం తీసుకున్న పిమ్మట అపవాది చేత, అపవాది చేత, అపవాది అంటే ఎవరు? అపవాది అని అక్కడ ఫుట్ నోట్ చూడండి, సాతాను. అవ్వ దగ్గరికి వచ్చింది ఎవరు? అపవాది, సాతాను. అవ్వ దగ్గర ఎలోహిం వాడిన సాతానే ఇక్కడ యేసు ప్రభు దగ్గరికి వచ్చాడు. ఆ సాతానే ఇక్కడికి వచ్చాడు. యేసు ప్రభుతో మాట్లాడుతున్న మాట ఏంటి? మాట్లాడుతున్న మాట ఏంటి? 3వ వచనములు, శోధకుడు సాతాను అపవాది యేసు ప్రభు యొద్దకు వచ్చి నీవు దేవుని కుమారుడవైతే, ఏమంటుంది? నీవు దేవుని కుమారుడవైతే, నీవు దేవుని కుమారుడవైతే. ఎలోహీములో యేసుక్రీస్తు ప్రభువారు ఏమై ఉన్నాడు? కుమారుడై ఉన్నాడు. అర్థమైందా? ఎలోహిం అన్న పదం తెలవక ఎంతమంది వ్యర్థులైపోతున్నారో, ఎంతమందిని వ్యర్థంగా విశ్వసింపజేస్తున్నారో వారికి అర్థం కాకుండా పోతుంది. ఎలోహిం అన్న పదము ఒక దైవ కుటుంబాన్ని, ఒక దైవత్వంలో ఉన్నటువంటి వ్యక్తులను, అంటే దైవ కుటుంబానికి, దైవ కుటుంబం యొక్క ఉనికిని తెలియజేస్తుంది ఎలోహిం అన్న పదం. అంటే దేవునిలో నుండే మనం అందరం వచ్చాము అన్నది దాని మూలం. ఎలోహిం అంటే ముగ్గురు దేవుళ్ళు అని కాదు అర్థం అక్కడ. ఎలోహిం అంటే ముగ్గురు దేవుళ్ళు అన్నది కాదు. ఎలోహిం బహువచనం, నువ్వు ముగ్గురిని ఎందుకు పెడతావు అక్కడ? ఎలోహిం అన్న పదం కాడ ముగ్గురిని ఎందుకు పెడతావు? బహువచనం అంటే ఒకటి కంటే ఎక్కువగా నువ్వు ఇష్టం ఎన్నైనా ఉండొచ్చు ఆడ. దైవ కుటుంబం గాడ్ హెడ్ను చూపిస్తుంది, దైవ కుటుంబాన్ని చూపిస్తుంది. దైవ కుటుంబం అంటే తండ్రి కుమారులు. అర్థమైందా? అక్కడ అపవాది ఆదాము అవ్వలతో మాట్లాడుతుంది ఏమని? దేవుడు చెప్పినా, ఎలోహిం చెప్పినా. ఎలోహిం అంటే ముగ్గురున్నారు. ఎవరెవరు? యెహోవా, యేసుక్రీస్తు, పరిశుద్ధాత్ముడు. అక్కడ ఎలోహింలో ఉన్నటువంటి వ్యక్తిని యేసుక్రీస్తునే ఇక్కడ మాట్లాడుతుంది. మరి ఏమంటుంది అంటే యేసుక్రీస్తు ప్రభువారు గాడ్ హెడ్, దైవత్వం, దైవ కుటుంబంలో ఏమై ఉన్నాడు? కుమారుడై ఉన్నాడు.
నీవు దేవుని కుమారుడవైతే, నువ్వే దేవుడవైతే అని అనొచ్చు కదా. ఇప్పుడు నువ్వే దేవుడవైతే అనొచ్చు కదా. నీవు దేవుని కుమారుడవైతే, అదే మరలా 4వ వచనంలో రిపీట్, 6వ వచనంలో రిపీట్ అవుతుంది. నీవు దేవుని కుమారుడవైతే క్రిందికి, నీవు దేవుని కుమారుడవైతే, నిజంగా నువ్వు దేవుడవైతే దూకు అని అనాలి కదా. ఏంటమ్మా, ఆది కాండంలో ఆదామవ్వలతో ఎలోహిము చెప్పిన, ఎలోహిం అంటే బహుళత్వం కలిగిన దేవుళ్ళు, దేవుడు అంటారు కదా. అక్కడ తండ్రి కుమారుడు పరిశుద్ధాత్ముడు ఉన్నారు కదా. అక్కడ అంటే అక్కడ ఎలోహిములో ఎరిగినటువంటి సాతాను ఇక్కడ మాట్లాడుతుంది, నీవు దేవుని కుమారుడవైతే, నీవు దేవుడవైతే అని ఎందుకు అనలేదు? యేసుక్రీస్తు ప్రభువారిని మనుషుల కన్నా ఎవరు బాగా ఎరిగిండ్రో తెలుసా? సాతాను బాగా ఎరిగిందండి. అందుకనే చూడండి, ఒక మాట చూద్దాం. మార్కు సువార్త మొదటి అధ్యాయం 34వ వచనం. మార్కు సువార్త, ఒక్క నిమిషం ఆగండి. మార్కు సువార్త మొదటి అధ్యాయము 34వ వచనం. యేసు ప్రభువారు నానావిధ రోగముల చేత పీడింపబడిన అనేకులను స్వస్థపరిచి అనేకమైన దయ్యములను వెళ్ళగొట్టెను. ఆ దయ్యములు యేసు ప్రభును ఎరిగియుండినందున యేసు ప్రభువు ఆ దయ్యములను, అంటే ఏ దయ్యాలు ఎవరిని ఎరిగి ఉన్నవి? యేసు ప్రభు ఎవరో దయ్యాలు ఎరిగి ఉన్నాయంట, దయ్యాలు ఎరిగి ఉన్నాయంట. అర్థమైందా? అందుకనే దయ్యాలు ఏమంటున్నాయో తెలుసా? మార్కు సువార్తలోనే చూడండి, 1వ అధ్యాయంలోని 24వ వచనం చూడండి ఒకసారి. అపవిత్రాత్మ పట్టినటువంటి ఒక మనుష్యుడు యేసు ప్రభు దగ్గరికి వచ్చాడు. ఆ మనుషుడు ఏమంటున్నాడు? నజరేయుడగు యేసు, మాతో నీకేమి? మమ్మును నశింపజేయుటకు వచ్చితివా? నీవు ఎవడవో నాకు తెలుసు అంటున్నాడా? నాకు తెలవదంటున్నాడా? అపవిత్రాత్మ ఏమంటుంది? నజరేయుడవగు యేసు, నీవు ఎవరో నాకు, ఎవరంట? దేవుని పరిశుద్ధుడవు, దేవుని పరిశుద్ధుడవు, దేవుని పరిశుద్ధుడవు.
దయ్యాలు ఎరిగి ఉన్నాయంట యేసు ప్రభుని. నీవు దేవుని పరిశుద్ధుడవు. 31 3వ అధ్యాయం 11వ వచనం చూడండి. మార్కు సువార్త 3వ అధ్యాయం 11వ వచనం.
పవిత్రాత్మలు పట్టినవారు
అపవిత్రాత్మలు పట్టిన వారు
చూడగానే
యేసు ప్రభును చూడగానే యేసు ప్రభు ఎదుట సాగిలపడి నీవు దేవుని కుమారుడవని చెప్పుచు. చూసావా, ఈ దయ్యాలు ఏమని కేకలిస్తున్నాయి? నీవు దేవుని కుమారుడవని దయ్యాలంట కేకలు వేస్తున్నాయి. అంటే దయ్యాలు యేసు ప్రభు ఎవరో ఎరిగి ఉన్నారంట. ఆ ఎరిగి ఉన్నాయి దయ్యాలు. నువ్వు దేవుని కుమారుడవు అని కేకలిస్తున్నాయంట. 5వ అధ్యాయం 7వ వచనం చూడండి, మార్కు సువార్తలోనే.
యేసు
యేసు
సర్వోన్నతుడైన దేవుని కుమారుడు.
ఇక్కడ దయ్యం పట్టిన వాడు ఒకడు ఉన్నాడు. వాడిని సమాధులలో సంకెళ్లతో బంధించారు. వాడు అంటున్నాడు, ఏమంటున్నాడు? యేసు సర్వోన్నతుడైన దేవుని కుమారుడా, నాతో నీకేమి, నన్ను బాధపరుచుకుమని దేవుని పేరట నీకు ఆనబెట్టుచున్నానని బిగ్గరగా కేకలు వేసెను. ఆయన గద్దించగా అపవిత్రాత్మ అతన్ని విడిచి వెళ్ళిపోయింది. అంటే ఈ దయ్యాలు ఏమని మొత్తుకుంటున్నాయి? దేవుని కుమారుడా యేసు. అర్థమైందా? ఏమంటున్నాయి? దేవుని కుమారుడా యేసు. మత్తయి సువార్త 8వ అధ్యాయం 28వ వచనంలో కూడా అక్కడ దయ్యములు పట్టిన మనుషులు యేసు ప్రభు దగ్గరికి వచ్చి ఏమంటున్నారు?
ఇదిగో దేవుని కుమారుడా,
ఇదిగో దేవుని కుమారుడా,
నీతో మాకేమి?
నీతో మాకేమి, కాలము రాకమునుపే మమ్మును బాధించుటకు ఇక్కడికి వచ్చితివా.
కాలము రాకమునుపే మమ్ము బాధించు.
అంటే చూడండి, సాతానైనా సాతాను అనుచరులు, అపవిత్రాత్మలు, దయ్యాలైనా యేసుక్రీస్తు ప్రభువారిని ఏమని చెప్తున్నాయి? దేవుని కుమారుడా, మాతో నీకేమి పని? అంటే ఆ సాతానుకు, అపవిత్రాత్మలకు, దయ్యాలకు ఎవరు బోధ చేశారు యేసుక్రీస్తు ప్రభువారు దేవుని కుమారుడు అని? వాటికి తెలుసు.
యాకోబు పత్రిక 2వ అధ్యాయంలో దయ్యాలు కూడా దేవుడు ఒక్కడే అని నమ్ముతున్నాయి. దయ్యాలు దేవుడు ఒక్కడే అని నమ్ముతున్నాయి. ఈ మనుషులేమో దేవుళ్ళు ముగ్గురు అని నమ్ముతున్నారు. దేవుడు ఒక్కడే అని నువ్వు నమ్ముతున్నావు, అలాగు నమ్ముట మంచిదే. దేవుడు ఒక్కడని నమ్మాలనా, దేవుళ్ళు ముగ్గురు అని నమ్మాలనా? దేవుడు ఒక్కడే. దేవుడు ఒక్కడే అని నమ్ముట మంచిది. దేవుడు ఒక్కడే అన్న సంగతి ఎవరికి తెలుసు? దయ్యాలకు తెలుసు అంట. దేవుడు ఒక్కడే అన్న సంగతి ఎవరికి తెలవట్లేదు? మనుషులకు తెలవట్లేదు. మనుషులకు ఏం తెలిసిందంటే దేవుళ్ళు ముగ్గురు అంటే దయ్యాలకే దయ్యం పట్టిన దైవజనులు, దయ్యాలకే దయ్యం పట్టిన దైవజనులు. విచిత్రం ఏంటంటే, ఇక్కడ అర్థం కాని విషయం ఏంటంటే, మన సంఘాలలో, మన సేవకుల సంఘాలలో చూస్తే విశ్వాసులకు దయ్యాలు పడతాయి. పాస్టర్లు ఎల్లగొడతారు. పాస్టర్లు ఎల్లగొట్టేటప్పుడు వాటిని అడుగుతారు, నీవు ఎవరు, నీ పేరేం పేరు, నువ్వెక్కడి నుంచి వచ్చినావు అంటే ఆమె చెప్తుంది, నేను పలానా వెంకటమ్మనో ఎల్లమ్మనో పుల్లమ్మనో రంగమ్మనో అని చెప్తుంది. ఎందుకు వచ్చినావంటే, ఇది నాకు ఒకరోజు అన్నం పెట్టలేదు, మరి ఏం చేయాలంటే నాకు కోని కోసి అన్నం పెట్టు, ఏటను గొయ్యి, లేకపోతే నాకు పండుగ చెయ్యి, లేకపోతే ఒక కళ్ళు సీసో మందు సీసో తెచ్చి నాకు ఆరబోయి. అంటే ఆ దయ్యము సంఘంలో ఒక వ్యక్తి ద్వారా మాట్లాడితే దాన్ని నమ్ముతారు. ఫలాని రంగమ్మ పట్టిందంట, ఫలాని వెంకటమ్మ పట్టిందంట, మాట్లాడుతుంది, నా పిల్లలను చూడడానికి వచ్చినా అని చెప్తుంది, అది నమ్ముతారు. కానీ ఈ దయ్యం చెప్పేది నమ్మరు.
సంఘాలలో దయ్యాలు పట్టి మనుషులు మాట్లాడతారే, దయ్యం మాట్లాడుతుందని, ఆ వ్యక్తి ద్వారా మాట్లాడుతుందని ఆ మాటలు నమ్ముతారు. పండుగ చేయమంటుంది, కోని తీసుకురమ్మంటుంది, అవి నమ్ముతారు, దానికి భయపడతారు. బైబిల్లో చెప్పిన ఈ దయ్యం మాటలు నమ్మరు. ఏ రోగం వచ్చింది? ఈ దయ్యం చెప్పిన మాటలు కూడా నమ్మాలి. సంఘాలలో దయ్యాలు పట్టిన వ్యక్తులు ద్వారా దయ్యం మాట్లాడితే ఆ మాటలు నమ్ముతారే. బైబిల్లో దయ్యాలు పట్టిన మా వ్యక్తులు మాట్లాడారు, దయ్యాలు మాట్లాడాయి, ఈ మాటలు ఎందుకు నమ్మరు? ఈ మాట నమ్మితే నిత్య జీవం వస్తుంది. ఈ మాటలు నమ్మితే నిత్య జీవం వస్తుంది. అవును, దయ్యాలు బోధించిన బోధలో నిత్య జీవం ఉంది తెలుసా? అద్వితీయ సత్యదేవుడవైన నిన్నును నీవు పంపిన యేసుక్రీస్తును ఎరుగుటయే నిత్య జీవం. మనం ఇంతకు ముందు చూసాం మార్కు సువార్తలు, దయ్యాలంట యేసుక్రీస్తు ప్రభు ఎవరో ఎరిగి ఉన్నాయంట, కానీ వాటికి నిత్య జీవం లేదు. దయ్యాలు ఎరిగి ఉన్నాయి యేసుక్రీస్తు ప్రభు ఎవరో, కానీ వాటికి నిత్య జీవం లేదు. నిత్య జీవం మనకు రెడీగా ఉంది, కానీ మనం ఎరగలేకపోతున్నాం. దేవుడు మనకు నిత్య జీవాన్ని దయచేశాను. ఈ నిత్య జీవం ఎక్కడ ఉంది? ఆయన కుమారుని యందు ఉన్నది. అర్థమైందా? అంటే దయ్యాలు కూడా యేసుక్రీస్తు ప్రభువారు దేవుని కుమారుడు అని బోధిస్తూ ఉన్నాయి. ఇంకో అపోస్తల కార్యంలోనికి వెళ్తే పుతోను దయ్యం పట్టిన ఒక సోదె చెప్పే ఒక పిల్ల ఉంది. అపోస్తుల కార్యములు 16వ అధ్యాయం 16వ వచనం నుంచి ఉంటుంది. ఇక్కడ పుతోను దయ్యం పట్టినటువంటి సోదె చెప్పే ఒక పిల్ల ఉంది, చిన్నది. ఈమె సోదె చెప్పి యజమానులకు బాగా లాభం సంపాదిస్తుంది. అప్పుడు పౌలు గారు, లూకా గారు ఆ ప్రాంతంలో సంచరించుతున్నారు. ఆ దయ్యం ఏమంటుందో తెలుసా? ఈ మనుషులు సర్వోన్నతుడైన దేవుని. ఈ దయ్యాలు నిజం చెప్పినాయా అబద్ధం చెప్పినాయా? దయ్యాలు ఇక్కడ అబద్ధం చెప్పినాయా? సర్వోన్నతుడైన దేవునికి దాసులు వీళ్ళు. ఏం పనిలో ఉన్నారు వీరు? మీకు రక్షణ మార్గాన్ని. నిజమేనా అబద్ధమా? నిజమే, నిజమే చెప్తున్నాయి. వీరు రక్షణ మార్గము ప్రచురించువారు అని కేకలు వేస్తున్నాయట. కానీ చెప్పినా వినకుండా అక్కడ ఉన్నటువంటి మనుషులు పౌలు సీలను పట్టుకొని గ్రామ చావడిలోనికి ఈడ్చుకొని పోయారంట. అంటే చూడండి, దయ్యాలు కూడా యేసుక్రీస్తు ప్రభు ఎవరో ఎరిగి ఉన్నాయి. కానీ దైవ గ్రంథం చదువుతున్న విశ్వాసులు కావచ్చు, దైవ గ్రంథాన్ని బోధిస్తున్న దైవజనులు కావచ్చు, దయ్యాలను ఎల్లగొట్టే దైవజనులు కావచ్చు, యేసుక్రీస్తు ఎవరో ఎరగకుండగానే జీవిస్తున్నారు, మరణిస్తున్నారు, నరకానికి పోతున్నారు. అడుగుతారు, నరకానికి పోతున్నారు. అపవిత్రాత్మలు, దయ్యాలు, దయ్యాలకు అధిపతి ఎవరు? సాతాను, అపవాది. సాతాను కూడా ఏమంటుంది? నీవు దేవుని కుమారుడవైతే, నువ్వు దేవుని కుమారుడవైతే, నీవు దేవుడవైతే అని అనొచ్చు కదా. దానికి తెలుసు యేసు ప్రభు ఎవరో అపవాదికి తెలుసు. కనీసం యేసు ప్రభు మాటలు నమ్మకపోయినా, పరలోకపు తండ్రి మాటలు నమ్మకపోయినా, దయ్యాల మాటలన్న నమ్మితే మీకు రక్షణ వస్తుంది, నిత్య జీవం వస్తుందని ఈ వీడియో ద్వారా తెలియజేస్తున్నాను. యేసుక్రీస్తు ప్రభువారు దేవుని కుమారుడని నమ్మితేనే నిత్య జీవం. పాపం దయ్యాలు నమ్మినాయి, ఏం లేదు వాటికి, నిత్య జీవం లేదు. దేవుడు మనకు నిత్య జీవాన్ని దయచేశాడు, నిత్య జీవం ఉంది అంటున్నాడు. అద్వితీయ సత్యదేవుడవైన నిన్నును నీవు పంపిన యేసుక్రీస్తును ఎరుగాలే, ఎరుగాలే. దయ్యాలు ఎరిగి ఉన్నవి, దయ్యాలు ఎరిగి ఉన్నవి, కానీ ఎరగకుండా మరణించే మనుషులే నరకంలో మాయమైపోతారు. కాబట్టి ఆలోచన చేయండి. యేసుక్రీస్తు ప్రభువారు దేవుని కుమారుడని మనం నమ్మితే నిత్య జీవం వస్తుంది.